ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో అవనీతి గృహ నిర్వాహకుడు గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యజమానుడు తన గృహ నిర్వాహకుడు గురించి అనేక విషయాలు విన్నాడు. తన గృహ నిర్వాహకుడు అవినీతికి పాల్పడ్డాడని తెలుసుకున్నప్పుడు తను పిలుస్తున్నాడు, నేను నీ గురించి వినుచున్నదేమిటి? లెక్కలప్పజెప్పుము. ఇక నుండి నీవు గృహ నిర్వాహకుడుగా ఉండటానికి వీలు పడదు అని తెలియచేసి ఉన్నాడు. ఈ సేవకుడు యజమానికి మేలు చేసే రీతిలో తాను పనిచేయలేదు. తన స్వార్థం తను చూసుకున్నాడు. తన సుఖము కోసం, స్వలాభం కోసం పనిచేశాడు గాని యజమాని యొక్క లాభము కోరి పనిచేయలేదు. ప్రియా సహోదరి సహోదరులారా, అందుకనే యజమాని ఆ సేవకుడిని శిక్షిస్తున్నాడు. మన యజమానుడు యేసుక్రీస్తు ప్రభు, మనము సేవకులము. మనము కూడా ప్రభుకి లెక్కలు అప్పజెప్పాలి. ఈలోక జీవితం ముగిసిన తర్వాత మన జీవిత సర్వస్వం గురించి ప్రభుకి లెక్కలు అప్పజెప్పాలి. మనం చేసిన ఉద్యోగం గురించి, మనం చేసిన వ్యాపారం గురించి, మనకు వసగబడిన సంపదల గురించి లెక్కప్ప చెప్పాలి. మన కుటుంబం గురించి లెక్కప్ప చెప్పాలి. మానవ సంబంధాల గురించి లెక్కప్ప చెప్పాలి. సమస్తం గురించి ప్రభుకి లెక్క అప్పచెప్పవలసినదే. లెక్క తప్పితే మనము కూడా ఏ గృహ నిర్వాహకుని వలె శిక్షకు లోనవుతాం అని మనము తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో మరొక విషయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. గృహ నిర్వాహకుడు తన భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు. యజమానుడు తనను ఉద్యోగం నుండి తీసివేసినప్పుడు తాను ఏ విధంగా జీవించాలో అని ముందుగానే ఆలోచిస్తున్నాడు, యుక్తిగా ఆలోచిస్తున్నాడు. అందుకనే యజమాని యొక్క రుణస్థులను పిలిపించి రుణపత్రం మీద రుణాన్ని తగ్గించి వేస్తున్నాడు. తన ఉద్యోగం పోయినప్పుడు ఈ రుణస్థులందరూ కూడా తనకు మేలు చేస్తారని, తను ఆదుకుంటారని, తను పోషిస్తారని యుక్తిగా ఆలోచించి ఈ విధంగా పనిచేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు తెలియజేస్తున్నాడు, ఈ లోకములో ఉన్న అవినీతి పరులు ఎంతో యుక్తిగా జీవిస్తున్నారు. మీరు ఎందుకు పరలోకము గురించి యుక్తిగా ఆలోచించట్లేదు? ఆధ్యాత్మిక విషయాల్లో ఎందుకు మీరు ముందు చూపు లేకుండా జీవిస్తున్నారు అని ప్రభు మనందరినీ కూడా హెచ్చరిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రభువా, మేము ఈ భూలోకములో ముందు చూపుతో జీవిస్తున్నాం, యుక్తిగా జీవిస్తున్నాం. కానీ ఆధ్యాత్మిక విషయాలలో ముందు చూపు లేకుండా జీవిస్తున్నాం. పరలోక విషయాల గురించి పట్టించుకోవటం లేదు. ఈ లోక ఆశలతో మునిగి తేలుతున్నాం. ప్రభువా, ఈ లోకములో మేము ఆధ్యాత్మిక విషయాలలో ముందు చూపు కలిగి జీవించే గొప్ప భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.